ఈరోజు మనం స్వాతంత్రం రావచ్చు. స్వాతంత్రం పోరాటం చేసి చాలామంది వ్యక్తులు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా స్వేచ్ఛా స్వాతంత్రం వచ్చింది, బ్రిటిష్ పరిపాలన పోయి భారతదేశం అధికారంకి వచ్చినా telangana కు అధికారం రాలే. నిజాం రాజుల అనగా తొక్కే కార్యక్రమం లోపట రజాకార్ల బాధలు పడలేక ఈ విముక్తి ఎప్పుడు వస్తుంది అనేది telangana ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దానికోసం పోరాటం చేసిన వాళ్ళు చాలామంది ప్రాణాలు అర్పించారు. మన వరంగల్ జిల్లాలోనే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ పోరాటం చేసిన కుటుంబాలను తలుచుకోవాలనే ముఖ్యమంత్రి గారు ఒక మంచి ప్రోగ్రాం పెట్టాడు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఇవాళ ఉన్నాయి కొన్ని పార్టీలు, ఇవాళ కేంద్రమే ఉన్నది బీజేపీ ప్రభుత్వం, స్వాతంత్రం కోసం పోరాటం చేయలేదు, telangana కోసం పోరాటం చేయలేదు, నిజాం ప్రభుత్వానికి పోరాటం వ్యతిరేకంగా చేయని వాళ్ళు ఇవాళ ఏదో రాజకీయ లబ్ధి కోసం డ్రామాలు చేస్తున్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆ రోజు ఇంతో కొంత కమ్యూనిస్టు పార్టీలు మనం ఇలా గుర్తుపెట్టుకోవాలి, నిజాం వ్యతిరేకంగా రజాకార్లకు వ్యతిరేకంగా ప్రాణాలు అర్పించినవి కమ్యూనిస్టు వాళ్ళే ఉద్యమంలో పాల్గొన్నారు అని గొప్పగా మనం ఈరోజు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మహాత్మా గాంధీ, నెహ్రూ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా మర్చిపోతున్నాం. కొన్ని జాతీయ పార్టీలు వాళ్ళ స్ఫూర్తి తీసుకొనే మనం telangana సాధించుకున్నాం అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉంటే బతుకమ్మ రజాకార్లకు ఈ నిజాంకి వ్యతిరేకంగా నా 3 ఏళ్ళు అలా బతికారు. అప్పుడు ఎట్లా గోసపడ్డారు అనేది మా కుటుంబం కాదు, అన్ని కుటుంబాలలో ఉన్నది. వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తులు కూడా ఇక్కడ మనం ఉన్నాం, వాళ్ళ మర్చిపోవద్దు. వాళ్ళు కేసీఆర్ గారు ప్రత్యేకంగా చెప్తాడు వాళ్ళ కుటుంబాలను మనం మర్చిపోవద్దని. అదే కాదు, నిన్న నేను చుక్కరావు గారి ఇంటికి పోయాను. ఆయన 97 ఏళ్ళ మనిషి, ఆయన ఆశీర్వాదం తీసుకున్నాను. ఆయన ఇక పాప మంచంలో పట్టుకొని ఒక చూపు ఒక్కటే చూస్తాడు, మాట కూడా సరిగ్గా వస్తలేదు. 2 ఏళ్ళు జైలుకి పోయిండు ఆయన. ఆయన కమ్యూనిస్టు నాయకుడే ఉండే, ఎమ్మెల్సీ అయిండు, మా గూడూరు ప్రాంత వ్యక్తే. ఆయన పోరాటం చేసిన అన్ని చెప్తా అంటే నేనే విచిత్రపోతున్నా. మా పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క చరిత్ర.
కడివెండి చరిత్ర కానీ, సీతారాంపురం చరిత్ర కానీ, ఐలమ్మ చరిత్ర కానీ, దుడ్డికోరే చరిత్ర కానీ, ఇవన్నీ కూడా వింటే మనం విచిత్రపోతాం. ఇవాళ చాలామంది సాకలాలమ్మ గారిని కూడా నేను విమర్శించారు కొంతమంది బీజేపీ వాళ్ళు, కోరయ్య గారిని కూడా విమర్శించారు. ఎంత మూర్ఖులండి బీజేపీ పార్టీ వాళ్ళు. ఒక రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి విమర్శిస్తే ఖండించే మహానుభావులు లేరు. ఆ పోరాటంలో వాళ్ళు ప్రాణాలు అర్పించారు. అసుంటి వ్యక్తులను కూడా విమర్శించుకుంటూ మళ్ళీ పక్క telangana కోసం మేము పోరాటం చేసిన వాళ్ళని సన్మానం చేస్తా అంటే వాళ్ళ చేతుల సన్మానం చేసుకున్నామన్న సిగ్గుచేట.